హాయ్ అండి, తవ్వకాల్లో బయటపడ్డ నిధుల్లాగా వీడియోస్ అన్నీ డిలీట్ చేసేద్దామని చూస్తుంటే ఈ వీడియో అయితే బయటపడ్డది. ఈ వీడియోని అయితే ఇప్పటి వరకు పెట్టలేదు, ఇది ఎప్పుడో తీసింది, ఒక వన్ మంత్ పైన అయిపోతుంది. మీ అందరికీ తెలిసిందే, ఫ్రైడే ఫ్రైడే ఈవినింగ్ మా పిల్లలిద్దరికీ కూడా ట్యూషన్ హాలిడే. వీక్లో ఒక రోజు ఏమో ఫోర్ టు సిక్స్ థర్టీ వరకు ఉంటుంది. మా వర్షు అయితే డైరెక్ట్గా ట్యూషన్ దగ్గరికి వెళ్ళిపోతుంది, ఆటో అక్కడే దింపేస్తారు. మా చరణ్ గడ్ అయితే మధ్యాహ్నం వచ్చేస్తాడు కాబట్టి వీడిని ప్రత్యేకించి దేబెట్టవలసిందే. ఆ రోజు అయితే మేము ఫోర్కి వెళ్ళాం, కానీ ఇంకా పిల్లలు ఎవరు రాలేదు, అలాగే మిస్ కూడా రాలేదు. అందుకోసమని పక్కనే ఉన్న పార్క్ లో కాసేపు ఆడిపించి తీసుకొని వెళ్దాం అనుకున్నాను. చరణ్ అడిగాను, చరణ్ కాసేపు పార్క్ లో ఆడుకుంటావా, ఇంకెవరు రాలేదు కదా అంటే ఆడుకుంటాను మమ్మీ అనేసి అన్నాడు. సరేలే కదా అనేసి ఇంకా అలా పార్క్ అయితే తీసుకొని వచ్చేసాను. ఇక చాలాసేపు ఆడుకున్నాడు, ఒక హాఫ్ అన్ అవర్ అలాగా. ఇంకా ట్యూషన్ కి అయితే వెళ్ళిపోయాం. వెళ్ళేసరికి మా వర్షు వాళ్ళు అయితే స్కూల్ నుండి ట్యూషన్ కి అయితే వచ్చేసారు. వర్షు రాకముందే వెళ్ళాల్సింది, వెళ్ళిన తర్వాత ఏమో అమ్మ నన్ను తీసుకెళ్ళలేదు తమ్ముని తీసుకెళ్ళామని ఒకటే గోల. డైరెక్ట్ గా స్కూల్ నుండి ట్యూషన్ కి వచ్చేస్తుంది కాబట్టి తినడానికి ఏదో ఒక బ్రేక్ అయితే తెచ్చాను. ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఫాలో అవ్వడం అస్సలు మర్చిపోకండి. Thank you for watching. Bye bye.